ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. పరమ పవిత్రమైన షష్ఠి ఈరోజు. ఈ SravanShasti రోజున నేను చెప్పే ఈ కథను భక్తి శ్రద్ధలతో వినగానే అతి శీఘ్రముగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ స్కంద మహోత్పత్తి గాథను ఎవరైతే శ్రద్ధగా విన్నా, చదివినా లేదా ఇతరులకు వినిపించినా శత్రుభయం తొలగుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది, సర్పదోషం, కుజదోషం, శత్రుదోషాలు తొలగిపోతాయి, విద్యాబుద్ధులు, ధైర్యం, పరాక్రమం పెరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో భయరహితమైన జీవితం కలుగుతుంది. కృత్తికా నక్షత్రం షష్ఠీ తిథుల రోజున ఈ కథను వినిపిస్తే మామూలు రోజుల్లో వినే పుణ్యం కంటే కూడా మహాపుణ్యం కలుగుతుంది. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ శ్రీరామాయణంలోని అత్యంత ముఖ్యమైన ఘట్టం Shanmukotpatti. రామలక్ష్మణులకు విశ్వామిత్రుల వారు ఇలా చెప్పారు. పార్వతీ పరమేశ్వరులకు వివాహం జరిగిన తర్వాత వారిద్దరూ 100 దివ్య సంవత్సరాలు ఏకాంతంలో ఉండిపోయారు. ఆ సమయంలో దేవతలకు ఒక అనుమానం వచ్చింది. వీరిరువురు ఇంత శక్తివంతులు కదా, మరి వీరికి ఎంత శక్తివంతమైన బిడ్డ పుడతాడో, మనం వాళ్ళని తట్టుకోగలమా అని అనుకుంటారు. అప్పుడు దేవతలంతా కైలాసానికి వెళ్ళి శివుణ్ణి కాపాడమని ప్రార్థించారు. బయటికి వచ్చిన శివుడితో దేవతలు ఇలా వేడుకుంటారు, స్వామి, మీరు రతిక్రీడను విరమించి బిడ్డలను కనకండి అని ప్రార్థిస్తారు. అంతేకాకుండా మీరు మీ తేజస్సును అమ్మవారిలో ప్రవేశపెట్టకండి, ఎందుకంటే మేము ఆ శక్తిని తట్టుకోలేము అని చెప్తారు. అంతేకాకుండా మీరు ఎవరికి వారు తపస్సు చేసుకోండి, బిడ్డలను కనకండి అని దేవతలందరూ ఆ శివుణ్ణి వేడుకుంటారు. అప్పుడు శివుడు ఇలా అంటాడు, నేను అలాగే చేస్తాను, కానీ నేను 100 దివ్య సంవత్సరాలు పార్వతీదేవితో క్రీడించాను. కావున నా రేతస్థానం నుంచి నా తేజస్సు కదిలి వెళ్ళిపోయింది. కనుక నా తేజస్సును ఎక్కడ విడిచిపెట్టాలో మీరే చెప్పండి అని అడుగుతాడు శివుడు. అప్పుడు ఆ దేవతలు వెంటనే భూమిని చూపించారు. దానికి భూదేవి కూడా ఒప్పుకోవడంతో శివుడు తన తేజస్సును భూమిపై వదిలారు. అప్పుడు ఆ తేజస్సు భూమి మొత్తం పాకింది. దానితో భూదేవి తట్టుకోలేక పెద్ద పెద్దగా కేకలు వేయటం మొదలుపెట్టింది. ఆమె దేవతలతో ఇలా అంటుంది, నా ఒళ్ళు అంతా మండిపోతుంది, నేను ఎవరిలో ఈ తేజస్సును వదలాలి అని ఆమె ప్రార్థిస్తుంది. అప్పుడు వెంటనే ఆ దేవతలందరూ అగ్నిదేవుణ్ణి చూపించి ఆ తేజస్సును అగ్నిదేవునిలోకి వదిలిపెట్టమని చెప్తారు. అప్పుడు భూదేవి వెంటనే శివతేజస్సును అగ్నిదేవునిలోకి ప్రవేశపెట్టింది. ఇంతలో బయటికి వెళ్ళిన శివుడు లోపలికి ఇంకా రాలేదేమిటి అని బయట ఏం జరుగుతుందా అని తెలుసుకోవడానికి పార్వతీదేవి బయటికి వచ్చింది. అక్కడ ఉన్న దేవతలను ఏం జరిగింది అని అడుగుతుంది. జరిగిన విషయం అంతా ఆ దేవతలు పార్వతీదేవికి వివరిస్తారు. అప్పుడు పార్వతీదేవికి ఎక్కడ లేని ఆగ్రహం వచ్చింది. నాకు సంతానం కలగకుండా చేసినందుకు ఇకపై మీకు సంతానం కలగకుండు కాక అని శపిస్తుంది. అందువల్ల ఆ పార్వతీదేవి శాపం వల్లనే అప్పటికీ ఇప్పటికీ దేవతలు 33 కోట్లే ఉన్నారు. ఆ తర్వాత భూమి వైపు తిరిగి, శివతేజస్సును నీవు ఎలా తీసుకుంటావు? అందుకే నీవు అనేక రూపాలలో ఉంటావు. అంతేకాకుండా నీకు ఎంతమంది భర్తలో లెక్క ఉండరు. అంతేకాదు నీ కొడుకులందరూ నీకు భర్తలవుతారు అని శపించింది పార్వతీదేవి భూదేవిని. అంటే భూమికి పాలించేవాడు భూమిపతి అవుతాడు. అలాగే అతని కొడుకు కూడా భూదేవికి భూమిపతే అని ఈ శాపంలోని అంతరార్థం. ఇదంతా జరిగిన తర్వాత పార్వతీ శివుడు తపస్సులోకి వెళ్ళిపోతారు. ఇదంతా తెలుసుకున్న తారకాసురుడు బ్రహ్మగారి గురించి తపస్సు చేయసాగాడు. బ్రహ్మ ప్రత్యక్షమవగానే ఆ తారకాసురుడు తనకు పార్వతీ పరమేశ్వరులకు కలిగే బిడ్డ వల్లనే తనకి మరణం సంభవించాలి అని కోరుకున్నాడు. బ్రహ్మ తదాస్తు అని పలికాడు. ఇక తనకు తిరుగులేదు అనుకున్న తారకాసురుడు లోకాలన్నింటినీ పీడించసాగాడు. అతని పీడ భరించలేక దేవతలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి బ్రహ్మను వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, పార్వతీ పరమేశ్వరులకు ఇకపై పిల్లలు పుట్టే అవకాశం లేదు. కనుక పార్వతీదేవి అక్క అయిన గంగాదేవి ఆమె దేవగణంలోకి రాదు. కనుక ఆమెను వేడుకోమని బ్రహ్మదేవుడు దేవతలందరికీ చెప్తాడు. అప్పుడు దేవతలందరూ శివవీర్యం అగ్నిలో ఉన్నందువల్ల అగ్నిదేవుణ్ణి గంగాదేవి వద్దకు వెళ్ళి ప్రార్థించి ఆ తేజస్సును గంగాదేవిలో ప్రవేశింపచేయమని వేడుకుంటారు. జరిగిన విషయమంతా తెలుసుకున్న గంగాదేవి తారకాసురుని వధించేవాడు తప్పక జన్మించాలి కనుక ఆ దేవతల విన్నపాన్ని స్వీకరిస్తుంది. అప్పుడు తనలో దాచుకున్న శివవీర్యాన్ని అగ్నిదేవుడు గంగాదేవిలోకి ప్రవేశింపబెడతాడు. ప్రవేశపెట్టిన వెంటనే ఎంతో చల్లగా ఉండే గంగాదేవి బగబగా ఉడికిపోయి పెద్దగా కేకలు వేసింది. ఎక్కడ విడిచిపెట్టాలి అని అడుగుతుంది. అప్పుడు అగ్నిదేవుడు హిమాలయ పర్వత పాదాల దగ్గర విడిచిపెట్టమని చెప్తాడు. అలానే అని అక్కడ విడుస్తుంది గంగాదేవి. అప్పుడు ఆ తేజస్సు వెళ్ళి రెల్లు దిబ్బలలో పడిపోయింది. అక్కడ ఒక పెద్ద కాంతి ఉద్భవిస్తుంది. ఆ కాంతిలో నుంచే మొదటగా బంగారం పుట్టింది, తర్వాత వెండి పుట్టింది, తర్వాత రాగి, ఇనుము పుట్టాయి. మిగిలిన మలంలో నుంచి తగరం, సీసం పుట్టాయి. ఆ తర్వాత ఎంతో శక్తివంతమైన కాంతి నుంచి ఆరు ముఖాలతో తేజోవంతమైన అద్భుతమైన సౌందర్యంతో ఒక పిల్లవాడు జన్మించాడు. అతనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పుడుతూనే పాల కోసం ఏడుస్తూ ఉంటే కృత్తికాదేవిలు వచ్చి ఆయనకు పాలు ఇచ్చి పోషించారు. అందుకే ఆయనకి కార్తికేయుడు అని పేరు వచ్చింది. కృతికాదేవతలు పాలు ఇవ్వడం వల్ల ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి కార్తికేయుడు అని పేరు. అగ్నిదేవుడు పరమేశ్వరుని తేజస్సు ధరించాడు కనుక అగ్నిగర్భ, అగ్ని సంభవ అయ్యారు. శరవణ అనే తటాకంలో రెల్లుగడ్డి పొదల నుంచి ఆవిర్భవించాడు కాబట్టి శరవణ భవ అనే పేరు వచ్చింది.
అగ్నిదేవుడు చాలా కాలం శివవీర్యం నిల్వ ఉంచి తర్వాత గంగానదిలో వదిలిపెట్టినందుకు సుబ్రహ్మణ్యుడికి పావకి అని మరొక పేరు. ఎల్లవేళలా బ్రహ్మజ్ఞానంతో ఉంటాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు అని అసలు పేరు. తల్లి కడుపులో నుంచి స్ఖలనమై పుట్టాడు కాబట్టి ఆ స్వామికి స్కందుడు అని మరొక పేరు. గంగాదేవి గర్భాన ఉన్నందుకు గాంగేయుడు అని మరొక పేరు. ఆరు ముఖములతో పుట్టాడు కాబట్టి షణ్ముఖుడు అని మరొక పేరు. గౌరీశంకరుల పుత్రుడు కాబట్టి కుమారస్వామి అని, విష్ణుమూర్తికి అల్లుడు కనుక murugan అని, ఇలా వివిధ నామాలతో పుట్టుకతోనే సంపాదించాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి జన్మ రహస్య కథను తెలుసుకుందాం. త్రిపుర రహస్యంలో మహత్యం ఖండంలో ఈ రహస్యాన్ని వివరించారు. సనత్కుమారుడు, ఈయన బ్రహ్మకు మానసపుత్రుడు, మహాజ్ఞాని. ఈయన ఒకరోజు నిద్రలో ఒక కల వచ్చింది. అది రాక్షస సైన్యంతో యుద్ధం చేసినట్లుగా వచ్చింది. దీని అర్థం ఏమిటి అని తన తండ్రి అయిన బ్రహ్మను అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ ఇలా చెప్తారు, నీవు పూర్వజన్మలో వేదం నేర్చుకునేటప్పుడు రాక్షసులు దేవతలు యుద్ధాల గురించి చదివావు. ఈ రాక్షసులు ఎందుకు ఇలా అధర్మంగా ఉంటారు, వీరిని పట్టుకొని చంపాలి అని ఆక్రోశం చెందావు. కనుక అది ఇప్పుడు నీకు కలలో వచ్చింది అని బ్రహ్మ చెప్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులు అసుర సంధ్యవేళ నందివాహనులై విహారం చేస్తూ ఉండగా వారికి సనత్కుమారుల వారు కనిపించారు. ఆది దంపతులు ఆయన దగ్గర వెళ్ళి నుంచున్నారు. అప్పుడు సనత్కుమారుడు చూసి తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. అదేమిటి, మేము వస్తే మమ్మల్ని పట్టించుకోవు అని వారు అడగ్గా సనత్కుమారుడు ప్రతి చోట మిమ్మల్నే చూస్తున్నాను, నాకు కొత్త ఏముంది అని అంటాడు. శివుడు అప్పుడు నేను నిన్ను శపిస్తాను సనత్కుమారా అంటాడు. అప్పుడు సనత్కుమారుడు, మీ శాపం నన్ను ఏమి చేస్తుంది, నేనే మీరు, మీరే నేను, ఏం పర్వాలేదు శాపం ఇవ్వండి అని అంటాడు. అందుకు ఎంతగానో సంతోషించిన శివుడు నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు సనత్కుమారుడు, నాకెందుకయ్యా ఇలాంటి వరాలన్నీ, నన్ను మోహాలలో పడవేయకు, కావాలంటే నేనే నీకు వరమిస్తాను, ఏం కావాలో కోరుకో అని సనత్కుమారుల వారు శివునితో చెప్తారు. అప్పుడు శివుడు సరే అయితే నాకు పుత్రుడిగా జన్మించు అని అడుగుతాడు. అప్పుడు సనత్కుమారుల వారు నీకే పుత్రుడిగా జన్మిస్తాను అని వరమిస్తాడు. అప్పుడు పార్వతీదేవి, అదేంటి నీకే పుత్రుడిగా జన్మిస్తాను అని అంటున్నావు, నాకు పుత్రుడివి కావా అని అడుగుతుంది. అప్పుడు సనత్కుమారుడు ఇలా అంటాడు, అమ్మా నేను గర్భవాసం చేయలేను, నేను శివకుమారునిగానే పుడతాను అని అంటాడు. అయితే నా కోరిక కూడా తీర్చండి అని పార్వతీదేవి సనత్కుమారుల వారిని అడుగుతుంది. అయితే అదేమిటో చెప్పండి అని అడుగుతాడు సనత్కుమారుల వారు. ఒకానొకప్పుడు భస్మాసురునికి వరం ఇచ్చిన శివుడు ఆపదల పాలైనట్లు నటించినప్పుడు నేను పార్వతీదేవిని ఆ సమయంలో వెళ్ళి శివుణ్ణి కాపాడితే బాగుండదని నేను కనపడకుండా ఉండటానికి నా శరీరాన్ని నీటిగా మార్చి ఒక సరోవరంగా రూపొందించాను. అదే శరవణ తటాకం.
ఆ శరవణ తటాకం హిమాలయ పర్వత ప్రాంతంలో ఉంది. నీవు నా కడుపున పుట్టకపోయినా ఆఖరున పుట్టేటప్పుడు ఆ తటాకం నుంచి పుట్టాలి అని నా కోరిక అని చెప్తుంది పార్వతీదేవి. పరమశివుడి తేజస్సు చేత నీ తటాకంలో నుంచి పుడతాను అని వరమిస్తాడు సనత్కుమారుడు. అందుకే ఆయన పంచభూతాత్మక సర్వశివ లక్షణంగా, పృథ్వీ స్వరూపంగా, అగ్ని స్వరూపంగా, వాయు స్వరూపంగా, జల ఆకాశ స్వరూపంగా శివపార్వతుల కలయికకు పుట్టిన గొప్ప శక్తివంతుడు, జ్ఞాని, రాక్షస సంహారం కోసమే జన్మించిన దేవసేనాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుకే సనత్కుమారుల వారు ఆది దంపతులకి ఇచ్చిన వరం వల్ల పార్వతీ పరమేశ్వరుల సమాగమనం జరిగి పార్వతీదేవి గర్భంలోకి వెళ్లకుండా పుట్టాలి కనుక ఆయన జననం ఇంత రసవత్తరంగా జరిగింది. ఇది Shanmukotpatti కథా విశేషాలు. మీరు ఈ కథను ఎంత భక్తి శ్రద్ధలతో వింటే అంత శక్తివంతమైన ఫలితం మీకు దక్కుతుంది అని ఈ విధంగా ఫలశ్రుతి కూడా పురాణాలలో చెప్పబడింది. అందుకే వాల్మీకి మహర్షి ఫలశ్రుతి కూడా చెప్పారు. ఎవరైతే శ్రీరామాయణంలోని షణ్ముఖోత్పత్తిని భక్తితో వింటారో లేదో చదువుతారో వారికి ఎలాంటి చిక్కులు ఉండవు. ఒకవేళ ఎలాంటి చిక్కులైనా ఉన్నా అవి వెంటనే శీఘ్రంగా తొలగిపోతాయి. అఖండ ధన ప్రాప్తి కలుగుతుంది. ఈ ఒక్క కథను విన్నంత మాత్రాన విశేషమైన పుణ్యం కలుగుతుంది. అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి. ఆయుర్దాయం పెరుగుతుంది. దీర్ఘకాలం సంతానం లేని వారికి, సంతాన ఇబ్బందులు, గర్భదోషాలు ఉన్నవారికి ఈ కథ విన్నంత మాత్రముననే వారికి సత్సంతాన యోగం తప్పకుండా కలుగుతుంది. ఇది తథ్యం. అలాగే కన్యలకు కుజదోషాలు తొలగి మంచి వరుడు భర్తగా తప్పకుండా లభిస్తాడు. అంతేకాకుండా ఇక సంతానం ఉన్న వాళ్ళకి ఆయుర్వృద్ధి, మంచి గుణగణాలు లభిస్తాయి, కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు అని వాల్మీకి మహర్షి ఈ విధంగా ఫలశ్రుతి చెప్పారు. అంటే ఆ బ్రహ్మదేవుడు చెప్పినట్లే కదా, ఇది ముమ్మాటికి తథ్యం అయి తీరుతుంది. కాబట్టి ప్రతిరోజు ఈ కథను ఒక్కసారైనా ఈ కథను వింటూ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరుణ మనపై ఎల్లప్పుడూ ఉండాలి అనుకుంటూ సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.